శీర్షిక: అగ్ని లాంటిది అసూయ. రచన: రామకూరు లక్ష్మీమణి. చదువుతున్నది ప్రియదర్శిని. ఎస్ఐ గిరీష్ ఒక బాబు ఫోటో చూపిస్తూ తన పక్కనున్న వ్యక్తితో, పండగలు తిరునాళ్లు జరిగినప్పుడు లైన్లో నిలబడి పిల్లల కోసం లాలీపాప్లు చాక్లెట్లు చూపిస్తూ ఉంటాడు. పిల్లలు కదా, వాళ్ళు ఆశపడటం సహజం. వీడికి కావాల్సింది అదే. నెమ్మదిగా వాళ్ళు అతని వెంట వెళ్తారు. ఇంకా కొనిపిస్తాను రండి అని పిలుస్తాడు. వాడు సెలెక్ట్ చేసుకునే పిల్లలు తెల్లగా, అందంగా, కనుముక్కు తీరు బాగున్న వాళ్లే ఉంటారు. వాడి టార్గెట్ అందమైన మగపిల్లలు. ఈ మధ్య ఈ బాబునెత్తుకెళ్లాడు అని నెమ్మదిగా చెప్పి మళ్లీ తానే మాట్లాడుతూ, ఆ వ్యక్తి గురించి కనుక్కోవాలి, పేరు, ఎక్కడుంటాడో అడ్రస్ తెలుసుకో అంటూ కొంతవరకు అతని గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ప్రదీప్ చాలా జాగ్రత్తగా విన్నాడు ఎస్ఐ గిరీష్ చెప్పేది. అతడు పోలీసులకు ఇన్ఫార్మర్గా పనిచేస్తూ ఉంటాడు. ఎస్ఐ ఏ పని అప్పగించినా అతి తొందరగా సాధించుకొని వస్తాడు. ఆ ధైర్యంతోనే ఎస్ఐ కొన్ని రోజులుగా తలనొప్పిగా మారిన కిడ్నాప్ కేసుల గురించిన సమాచారాన్ని ప్రదీప్కిచ్చాడు. ఎస్ఐ ప్రదీప్కి కిడ్నాప్ అయిన మగపిల్లల ఫోటోలిస్తూ, ఈ అబ్బాయి తండ్రి బాగా డబ్బున్నవాడు. స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత బయట ఆడుకుంటుంటే వాణ్ణి ఎత్తుకెళ్లాడట. కంప్లైంట్ చేశాడు మాకు. ఇలాంటి కంప్లైంట్స్ చాలా వచ్చాయి ఇంతవరకు. ఎక్కడా లీడ్ దొరకట్లేదు. ఎందుకంటే ఎత్తుకెళ్లిన తర్వాత పిల్లల తల్లిదండ్రులకి ఫోన్ చేయట్లేదు, డబ్బు కావాలని డిమాండ్ చేయట్లేదు. డబ్బు కోసం చేస్తున్నాడా అంటే అది కూడా కాదు. ఎవ్వర్నీ ఇంతవరకు డబ్బు కోసం బెదిరించట్లేదు. ఎలాగైనా సరే ఆ కిడ్నాపర్ ఎవరో తెలుసుకో తొందరగా. అందమైన మగపిల్లలు వాడి టార్గెట్. రద్దీగా ఉండే ప్లేస్లో లేదా దూరంగా రిమోట్ కాలనీలో ఉన్న వాళ్ల పిల్లల్ని టార్గెట్ చేస్తున్నాడు. వాడిలాంటి పనులు ఎందుకు చేస్తున్నాడనేది తెలియటం లేదు. వాడు ఎంచుకునే ఇళ్లు కూడా చాలా తెలివిగా ఎంచుకుంటున్నాడు. సీసీ కెమెరాలకి దొరకకుండా ఉండేట్టుగా చూసుకుంటున్నాడు. బయట పబ్లిక్ ప్లేస్లో కెమెరా లేని చోట, పార్కుల్లో పిల్లలు ఆడుకునే ఆట స్థలాల్లో ఉండే పిల్లల్ని ఎత్తుకెళ్తున్నాడు. ఇంతవరకు ఒక 10 కేసులు మా నోటీసులకు వచ్చాయి. పిల్లల తల్లిదండ్రులు చాలా గోల పెడుతున్నారు. వాళ్ల పిల్లల్ని బయటకి పంపించడానికి కూడా భయపడుతున్నారు. ప్రదీప్, అతి తొందరగా మనం పట్టుకోవాలి. యుద్ధ ప్రాతిపదికన నువ్వు రంగంలోకి దిగాలి అని అన్నాడు. వెంటనే ప్రదీప్, ఓకే సార్, నేను ఆ పనిలోనే ఉంటాను. త్వరలోనే వాణ్ణి పట్టుకుంటాను. ఎక్కడున్నా సరే లాక్కొచ్చి వాణ్ణి బొక్కలో పెడదాం. ఎత్తుకెళ్లిన పిల్లల్ని ఏం చేస్తున్నాడో కనిపెడదాం. నాకు వదిలిపెట్టేయండి, వాడి సంగతి చూసుకుంటాను అని అనగానే, Thanks Pradeep, నాకు ఆ ధైర్యం ఉంది, నువ్వు ఎట్లా అయినా సరే సాధిస్తావని. వాడికి తెలియకుండా మన సెర్చ్ సాగిపోవాలి. తెలిసిందంటే వాడు మన నుంచి తప్పించుకోవడానికి ట్రై చేసి ఇక్కడి నుంచి మకం మార్చేస్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండు అని అన్నాడు ఎస్ఐ. ఓకే సార్ అంటూ ఎస్ఐ నుంచి సెలవు తీసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రదీప్. అదొక షాపింగ్ మాల్. సునీత కొడుకు అఖిల్ బర్త్డే కోసం బట్టలు కొనటానికి షాపింగ్కొచ్చింది. భర్త బిజీగా ఉండటంతో తనొక్కరితే కొడుకుతో వచ్చింది. 6 ఏళ్ల అఖిల్ షాపులు చూసుకుంటూ అటూ ఇటూ తిరుగుతూ, మమ్మీ నాకిది చాలా నచ్చింది, ఈ డ్రెస్ కొను, నాకు ఈ డ్రెస్ నచ్చలేదు, ఇదొద్దు, నాకు ఇదే కావాలి అంటూ గొడవ చేశాడు. సరే సరే నాన్నా, నీకు కావాల్సింది ఏదో చెప్పు, అదే కొంటాలే అంటూ బుజ్జగించింది సునీత. మొత్తం మీద 4 గంటలు తిరిగి 4 డ్రెస్సులు కొనింది. తన కోసం కూడా లేడీస్ యాక్సెసరీస్ తీసుకుంది అక్కడున్న షాపుల్లో. షాపింగ్ అయిపోయి బయటకొద్దామనుకుంటుంటే ఇంతలో భర్త దగ్గర నుంచి phone. Sunitha, 2 pair socks తీసుకో నా కోసం, మర్చిపోకు అని అంటూ. అలాగే అంటూ మళ్ళీ అక్కడ షాపులు చూసుకుంటూ సాక్స్ దొరికే షాప్లో దూరి సాక్స్లతో పాటు భర్తకి కావాల్సిన హ్యాండ్ కర్చీఫ్స్ కూడా తీసుకొని బిల్లింగ్ చేయించుకొని బయటపడింది. బయటకొచ్చాక క్యాబ్ కోసం చూస్తుంటే ఆకలేస్తుందంటూ అఖిల్ గొడవ పెట్టడం మొదలుపెట్టాడు. మామూలుగా అడిగితే మమ్మీ లైట్ తీసుకుంటుందని కడుపు పట్టుకొని యాక్షన్ చేయటం మొదలుపెట్టాడు. అబ్బా ఆకలి, అబ్బా ఆకలి అంటూ. వాడి వేషాలకి నవ్వుకుంటూ సరే పదా, నీకు పేస్ట్రీస్ ఇప్పిస్తాను అంటూ బేకరీకి తీసుకెళ్ళింది. కడుపు నిండాక శాంతించాడు అఖిల్. బయటకొచ్చాక క్యాబ్ బుక్ చేసింది. 5 నిమిషాలకు క్యాబ్ వచ్చింది. తన డ్రెస్లున్న కవర్ చూసుకుంటూ మురిసిపోతూ ఏవో కబుర్లు చెబుతూనే ఉన్నాడు అఖిల్. మమ్మీ, ఈ డ్రెస్ నా బర్త్డే రోజు స్కూల్కి వేసుకెళ్తా, ఇది సాయంత్రం వేసుకుంటా, ఇది ఉగాది నాడు, అలా బసపిట్టలా ఏదో చెబుతూ వాళ్ళమ్మని ఎన్నో ప్రశ్నలు వేస్తూ ఉన్నాడు. క్యాబ్ దిగి ఫోన్పే చేసి కవర్స్ పట్టుకుని దిగింది సునీత. ఆ వెనకే అఖిల్ దిగాడు. వాళ్ల ఇల్లు కార్నర్ హౌస్. క్యాబ్ అతను మలుపు తిప్పేసుకున్నాడు. గేట్ తీసుకుని ఇంటి తాళం తీస్తూ వెనక్కి చూసింది సునీత. అఖిల్ కనబడలేదు. అఖిల్ రా లోపలికి అంటూ పిలిచింది. సమాధానం లేదు. గేట్ బయటకెళ్ళి చూసింది. ఎక్కడా లేడు. ఇదేమిటి, ఇంతవరకు నా వెనకే ఉన్నాడు కబుర్లాడుతూ, ఏమయ్యాడబ్బా అనుకుంటూ మళ్లీ గట్టిగా అఖిల్ అఖిల్ అంటూ పిలిచింది.
సమాధానం లేదు. బయట కొంచెం దూరంలో ఒక బైక్ వెళ్తుంటే చూసింది. గుండె గతుక్కుమంది. కొంపతీసి ఆ బైక్ అతను అఖిల్ని తీసుకెళ్లాడా అనుకుని ఫోన్ తీసి కొంచెం జూమ్ చేసి ఫోటో తీసింది. కొంచెం అస్పష్టంగా వచ్చింది ఫోటో. వెంటనే లోపలికి వెళ్లి భర్తకి ఫోన్ చేసి విషయం చెప్పింది. ఆమె భర్త శరత్, నేను 5 మినిట్స్లో వస్తున్నాను ఉండు అంటూ ఫోన్ కట్ చేశాడు. సునీతకి ఏం చెయ్యాలో తోచట్లేదు. బయటకు లోపలకు తిరుగుతుంది. బయట మనుష్య సంచారం లేదు. తీసుకెళ్లిన వాడి బైక్ ఎటు వెళ్ళిందో తెలీదు. కన్నీళ్లు ఆగటం లేదు. నిమిషాల్లో జరిగిపోయింది. కాసేపటి క్రితం ఆనందంగా షాపింగ్ చేసిన కొడుకు ఇంతలోనే కనబడకుండా అవడం అసలేం జరిగిందో కూడా అర్థం కావటం లేదు. శరత్ వస్తే బాగుండును తొందరగా. శరత్ రాగానే అఖిల్ ఎలా ఉన్నాడో, తమని విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేడు, ఎంతగా ఏడుస్తున్నాడో, అసలెక్కడికి తీసుకెళ్లాడో ఆ వ్యక్తి అని ఏడుస్తూ అంది సునీత. శరత్ ఆమెను ఓదారుస్తూ, పద సునీత, పోలీస్ కంప్లైంట్ ఇద్దాం, ఇప్పటికే గంటవుతుంది తీసుకెళ్ళి, ఏం చేశాడో ఆ వ్యక్తి అఖిల్ని అంటూ ఇంటికి తాళం వేసి బైక్ని ఉరికించాడు పోలీస్ స్టేషన్కి. ఎస్ఐ గిరీష్ సెల్లో పెట్టిన ఒక వ్యక్తిని ఎడాపెడా వాయించేస్తూ, చెప్పరా, ఎందుకు చేస్తున్నావో చెప్పు, అసలు నీ ఉద్దేశమేంటి అని అడిగాడు. పక్కనున్న పోలీస్, ఈడు మొండోడ్లా ఉన్నాడు సార్, ఈడి చేత నిజం కక్కించాలంటే వేరే పద్ధతులు వాడాల్సిందే అని అన్నాడు. కొట్టి కొట్టి అలసిపోయిన గిరీష్, అవును వేళ్లాడది తలకిందులుగా అనేసి అక్కడే కూర్చున్నాడు. ఒక పోలీస్ చాకు పట్టుకొచ్చి, పిల్లల ముఖాల మీద గంట్లు పెట్టావు కదా, ఇప్పుడు నీ ముఖాన్ని ఏం చేస్తామో చూసుకో, అద్దంలో చూసుకుంటే భయపడేట్టుగా చేస్తాం అని అన్నాడు. ఆ వ్యక్తి గట్టిగా వికటాట్టహాసం చేస్తూ, ఇంత అగ్లీగా ఉన్న ముఖాన్ని ఇంకా అసహ్యంగా ఏం చేయగలుగుతారు సార్? నాకిట్లా కురూపిలా పుట్టమని దేవుడు రాసిపెట్టాడు. నన్నందరూ పిశాచి మొహం వాడా అంటున్నారు, కురూపి అంటున్నారు. నాకందుకే కచ్చ, కోపం, అసూయ. అందమైన పిల్లలు ఉండకూడదు ఈ ప్రపంచంలో. అందరూ నాలాగే కురూపుల మాదిరిగా అందవికారంగా అవ్వాలి అని సెల్లు దద్దరిల్లిపోయేలా అరిచాడు. ఇంకో పోలీస్ లాఠీతో వాయిస్తూ, అరే బద్మాష్, నువ్వు చెండాలంగా పుట్టావని అందర్నీ అలా ఉండమంటావురా? నిన్ను దేవుడు అలా పుట్టించాడు. అందం ఏం చేసుకుంటావురా చెత్త వెధవ, మంచి బుద్ధులతో ఉండు అని అన్నాడు. ఇంతలో ఎస్ఐ గిరీష్, అరే ఈ సైకోగాడితో లాభం లేదు, కానీ వీణ్ణి పట్టుకుని పదండి, జైల్లో చిప్పకూడు తినిపిద్దాం అని అక్కడ్నుంచి బయటకొచ్చాడు. తన సీట్లో కూర్చున్నాక ప్రదీప్ నుంచి ఫోనొచ్చింది.
ఏమంటున్నాడు సార్ ఆ పీచుముఖం వాడు అని అడిగాడు. ప్రదీప్ అడిగిన దానికి సమాధానం చెబుతూ, ఆ ఏమంటాడు, ఏదో వెదవ కబుర్లు చెబుతున్నాడు ఆ సైకోగాడు. అది సరేగాని వాడిని ఎలా కనిపెట్టావు ప్రదీప్? మొత్తం మీద 2 రోజుల్లో వాడి పని పట్టేశావు అని అన్నాడు ఎస్ఐ. అప్పుడు ప్రదీప్, ఈ మధ్య అఖిల్ అనే అబ్బాయిని తీసుకెళ్లాడు కదా, వాళ్ళుంటున్న ఆ వీధిలో నా ఫ్రెండుంటే కలవడానికి వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళినా ఎవడైనా అనుమానాస్పదంగా తిరుగుతున్నాడా అని చూస్తున్నా కదా. అలా ఆ రోజు నా ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళినప్పుడు మాస్క్ పెట్టుకుని ఒకడు ఆ వీధిలో వాళ్ళింటి ముందు తచ్చాడుతూ కనబడ్డాడు. నేను కావాలని మర్నాడు కూడా అక్కడికి వెళ్ళి దూరం నుంచి చూస్తున్నాను. వాడు మళ్ళీ ఆ రోజు కూడా ఆ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు బయటకెళ్తున్నారు, ఎప్పుడు వస్తున్నారనే విషయాన్ని గమనిస్తున్నట్టుగా నాకు అనుమానం వచ్చింది. వాడు కాసేపు అక్కడే తిరుగుతూ బైక్ మీద బయలుదేరాడు. వెంటనే నేను కూడా వాడి వెనకాలే వెళ్ళాను. వాడొక ఇంట్లోకి వెళ్ళటం గమనించి అక్కడే నక్కి కూర్చున్నాను కాసేపు. ఆ తర్వాత నెమ్మదిగా లోపలికి వెళ్ళి గమనిస్తే ఆ ఇంట్లోంచి పిల్లల అరుపులు ఏడుపులు వినిపించాయి. లోపలికి తొంగి చూస్తే అందరూ మగపిల్లలే. వాళ్ళందరికీ ముఖాల మీద పట్టీలు వేసున్నాయి. నాకు ఆ పిల్లల్ని చూస్తుంటే గుండెలు తరుక్కుపోయాయి అని చెప్పగానే ఎస్ఐ గిరీష్, అఖిల్ అనే బాబుని తీసుకెళ్లాడని నువ్వు ఫోన్ చేయగానే మేం నువ్వు చెప్పిన స్పాట్కి వెళ్ళి కాపు కాసి వాణ్ణి పట్టుకున్నాం. రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు. వాడిది వరకు ఏదో హాస్పిటల్లో పనిచేశాడట. అక్కడి నుంచి ఎత్తుకొచ్చిన మెడికల్ ఇన్స్ట్రుమెంట్స్తో వాడు పిల్లల్ని గాయపరిచి అక్కడ కుట్లు వేస్తాడట. ముఖం మీద కారం అంటిస్తాడట కుట్లు వేసిన చోట. వాళ్ళు అందం కోల్పోయి వికారంగా కనబడాలని వాడి కోరికట. అది వాడే చెప్పాడు. సరే ఉంటాను, వాణ్ణి రిమాండ్కి పంపించి జైల్లో పడేయిస్తున్నా అంటూ ఫోన్ కట్ చేశాడు. బయట పిల్లల తల్లిదండ్రులు పిల్లలతో సహా నిలబడి ఉన్నారు. వాళ్ళందరి ముఖాల్లో సంతోషం, వాళ్ళ పిల్లల్ని చూసుకున్న ఆనందం కనబడింది గిరీష్కి. అందరూ కృతజ్ఞతలు చెప్పారు పోలీస్ యంత్రాంగానికి. వారందరికీ ఆ కిడ్నాపర్ని చూడాలని ఉంది. కానీ ఆ వ్యక్తికి ముసుగు వేసి తీసుకొచ్చారు పోలీసులు. చేతుల్ని వెనక్కి కట్టేసి అతన్ని లాక్కుంటూ పోలీస్ జీప్ ఎక్కించారు. చెడ్డ ఆలోచనలు, చెడ్డ పనులు చేసేవాళ్లకి శిక్ష తప్పదు. అసూయ మనిషిని దహిస్తుంది. సమాప్తం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథల్ని వింటూనే ఉండండి మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్లో.